Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తగ్గిందా పెరిగిందా ఈరోజు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ దిగుమతి గురించే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారం పదహైదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో నిన్నటి మీద కొద్దిగా తగ్గింది ఫ్రెండ్స్. ఈరోజు రెండు లక్షల పదహైదు వేల బాక్సెస్ అయితే దిగుమతి అయితే అయింది. కొద్దిగా స్టాక్ అనేది తగ్గిందన్నమాట. ఇంకా ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయితే కనుక నేను ఎంతవరకు ఉన్నాయనేది మరొక వీడియోలో తెలియచేస్తాను. ఒక్కొక్కసారి మార్కెట్ లేటుగా మండీలు లేటుగా యాలంపాటు జరిగే మండీలకి తెల్లారితో కూడా స్టాక్ అనేది దిగుమతి వస్తుంది ఫ్రెండ్స్. అలా ఏదైనా పెరిగితే కనుక నేను ధరల వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.